గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. తగ్గేదేలే, అమెరికా ఉత్పత్తులపై భారత్ ఎంత సుంకం విధిస్తుందో మేము అంతే వేస్తాం, ప్రధాని మోడీ సమక్షంలో తేల్చి చెప్పిన ట్రంప్. అమెరికా అధ్యక్షుడితో సమావేశమైన ప్రధాని మోడీ వాణిజ్యం, రక్షణ సహా పలు అంశాలపై విస్తృత చర్చ. భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్లు ఇచ్చేందుకు సిద్ధమైన సిద్ధమన్న ట్రంప్. ఇరవై ఆరు బై పదకొండు దాడి కేసు నిందితుడు తహవూర్ రానాను భారత్కు తక్షణమే అప్పగించనున్నట్టు ప్రకటన. రెండు వేల ముప్పై నాటి దే రెండు వేల ముప్పై నాటికి రెండు దేశాల మధ్య ఐదు వందల బిలియన్ డాలర్ల వాణిజ్యమే లక్ష్యంగా మిషన్ ఐదు వందల ప్రకటన. అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులను వెనక్కి తీసుకోవడానికి సిద్ధం ట్రంప్తో మోడీ. నూట పంతొమ్మిది మందితో నేడు అమృత్సర్కు మరో విమానం, ఆదివారం మరో విమానం వచ్చే అవకాశం. హెచ్ వన్ బి పునరుద్ధరణలో మరింత జాప్యం. డ్రాప్ బాక్స్ అర్హత పన్నెండు నెలలకు కుదింపు. భారతీయ దస్ దరఖాస్తుదారులపైనే తీవ్ర ప్రభావం. విధంగా అమెరికా పర్యటనలో ఈ విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమెరికా పర్యటనలో భాగంగా ట్రంప్ను ట్రంప్తో సమావేశమైనట్టుగా చూసుకోవచ్చు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తోటి ఈ విధంగా ఇక్కడ ఎవరైతే అక్రమ అక్రమంగా అమెరికాకు వలస వెళ్ళారో ఈ విధంగా వాళ్ళని తిరిగి పంపేందుకు అమెరికా సిద్ధపడగా ఈ విధంగా భారత్ తీసుకునేందుకు సుముఖంగా ఇక్కడ మన నరేంద్ర మోడీ తెలిపినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళని తీసుకె రిటర్న్ తీసుకెళ్తామన్నట్టుగా హామీ ఇచ్చినట్టు చూడవచ్చు. ఈ విధంగా అయితే ఇక్కడ వాణిజ్య పరంగా ఒప్పందాలు కుదుర్చుకున్నట్టుగా చూసుకోవచ్చు. భారత ప్రధాని నరేంద్ర మోడీని గొప్ప మిత్రుడిగా అభివర్ణించిన ఆత్మీయ ఆలింగనాలు, సుదీర్ఘ కరచాలనాలతో ఆహ్వానించిన సుంకాల విషయంలో మాత్రం తగ్గేదే లేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తేల్చి చెప్పేశారు. కంటికి కన్ను పంటికి పన్ను అన్న సామెత చందంగా తమ దేశ ఉత్పత్తులపై అధిక సుంకాలు విధించే దేశాలపై తాము అధిక పన్నులు విధిస్తామని స్పష్టం చేశారు. అది ఇండియా కానివ్వండి, మరో దేశ దేశమైనా కావ కానివ్వండి, మా ఉత్పత్తులపై సుంక తక్కువ సుంకాలు విధిస్తే మేము అలాగే విధిస్తాం, భారత్ ఎలా వసూలు చేస్తే మేము అలాగే వసూలు చేస్తామని సాక్షాత్తు ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ సాక్షిగా ఆయన పక్కనే నిలబడి సంయుక్త పత్రికా సమావేశంలో ఎలాంటి శశభిషాలు లేకుండా నిర్మోహమాటంగా ప్రకటించారు. తనకన్నా మోడీనే మెరుగైన బేరగాడని వ్యాఖ్యానించారు. త్వరలోనే భారీ వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు రెండు దేశాలు ఎదురుచూస్తున్నాయన్న ట్రంప్ అమెరికాకు చెందిన కొన్ని ఉత్పత్తులపై భారత్ విధిస్తున్న సుంకాలు అన్యాయంగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. కాకపోతే భారతదేశంతో పోలిస్తే చైనా, యూరోపియన్ యూనియన్తో వాణిజ్య సంబంధాలు చాలా క్లిప్తంగా ఉంటాయని ఆయన పేర్కొన్నారు. భారత్తో తన తొలి సహాయం తొలి హయాంలో జరిపిన చర్చల వల్ల సుంకాలు తగ్గలే తగ్గలేదని, అందుకే ఈసారి పరస్పర సుంకాల విధానాన్ని అనుసరించాలని నిర్ణయించినట్టు తెలిపారు. మోడీతో భేటీ కావడానికి కొన్ని గంటల ముందు ఆయన ఈ పరస్పర సుంకాలను సుంకాలకు సంబంధించిన ఉత్తర్వుపై సంతకం చేశారు. ఆ సమయానికే SpaceX chief Elon Elon Musk ప్రధాని మోడీతో భేటీ అయిన నేపథ్యంలో విలేకరులు ట్రంప్ను మస్క్ మోడీ భేటీ గురించి అడిగారు. అప్పుడు కూడా ట్రంప్ భారత్ అధిక సుంకాల గురించి ప్రస్తావించడం గమనార్హం. ఆ తర్వాత కొన్ని గంటలకు భారత కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ప్రధాని మోడీ శ్వేత సౌధానికి చేరుకొని ట్రంప్ను కలిశారు. తన చిరకాల మిత్రుడైన మోడీకి ట్రంప్ ఆత్మీయ స్వాగతం పలికారు. సుదీర్ఘ కరచాలనం, గాఢ ఆలింగనంతో ఓవల్ ఆఫీసులోకి తీసుకెళ్లారు. మోడీని గొప్ప స్నేహితుడిగా, అద్భుతమైన వ్యక్తిగా అభివర్ణిస్తూ తన సిబ్బందికి పరిచయం చేశారు. మళ్ళీ మోడీ వైపు తిరిగి మేం మిమ్మల్ని మిస్ అయ్యాం, చాలా మిస్ అయ్యాం అన్నారు. మోడీ కూడా ట్రంప్ను మళ్ళీ కలిసినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విధంగా అమెరికా పర్యటనలో భాగంగా ఈ విధంగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని కలిసి సమావేశమైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాణిజ్యపరమైన అంశాలపై ఈ విధంగా భారత్ ఏ విధంగా అయితే మా ఉత్పత్తులపై సుంకం విధిస్తుందో మేము అదే విధంగా విధిస్తామన్నట్టుగా ఇక్కడ ట్రంప్ ముందుగా తెలియజేసినట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా వెనక్కి ఎంత స్నేహితులమైనా సరే ఇక్కడ ఆర్థిక అంశాలకు వచ్చేసరికి, వాణిజ్య సంబంధాలకు వచ్చేసరికి ఈ విధంగా వెనక్కి తగ్గేది లేదన్నట్టుగా అమెరికా వ్యవహరిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళ ఉత్పత్తులపై అధిక సుంకాలు విధిస్తే మేము అధిక సుంకాలు విధిస్తామన్నట్టుగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయం వెల్లడించినట్టుగా చూడొచ్చు. MAGA plus MIGA is equal mega. President Trump ఎప్పుడు MAGA make America great again గురించి మాట్లాడుతుంటారు. మేం మా దేశంలో వికసిత్ భారత్ లక్ష్యంతో పనిచేస్తున్నాం, దాన్ని make make India great again అనొచ్చు. రెండు మాగా ప్లస్ మీగా కలిస్తే అది సౌభాగ్యానికి మెగా భాగస్వామ్యం అవుతుంది. ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్. వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ప్రధాని మోడీ. విధంగా ఇక్కడ ప్రెసిడెంట్ ట్రంప్ ఎప్పుడు MAGA make America great again గురించి మాట్లాడుతుంటారు. మేము మా దేశంలో వికసిత్ భారత్ లక్ష్యంతో పనిచేస్తున్నాం, దాన్ని మేక్ ఇండియా గ్రేట్ అగైన్ అనొచ్చు. రెండు మాగా ప్లస్ మిగా కలిస్తే అది సౌభాగ్యానికి మెగా భాగస్వామ్యం అవుతుందని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పుకొచ్చారు. ఈ విధంగా ట్రంప్ అమెరికాలో భారతదేశం గురించి మాట్లాడుతున్న అంశాన్ని వివరించినట్టుగా చూడొచ్చు. బేరాల్లో నాకంటే మోడీనే బెటర్, మా ఇద్దరిలో గట్టిగా బేరసారాలు చేయగలిగేది నరేంద్ర మోడీనే, ఆ విషయంలో నాకంటే ఆయన చాలా మెరుగు, మోడీకి అసలు పోటీ లేదు విలేకరులతో ట్రంప్. బేరాల్లో నాకంటే మోడీనే బెటర్ అన్నట్టు ఈ విధంగా వాణిజ్యపరమైన అంశాల గురించి జరిగిన చర్చలో భాగంగా విలేకరులతో ట్రంప్ విషయాన్ని వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఎఫ్ థర్టీ ఫైవ్ డీల్ జరిగే పనేనా? మన రష్యన్ క్షిపణి వ్యవస్థ ఓ అడ్డంకి, సొంత తయారీకే భారత్ మెగ్గు, ట్రంప్ది ప్రతిపాదన మాత్రమేనన్న భారత విదేశాంగ కార్యదర్శి. ఈ విధంగా ఎఫ్ థర్టీ ఫైవ్ డీల్ జరిగే పనేనా, ఇది రష్యాతో కూడుకున్న ఒప్పందం, ఇది చాలా క్లిష్టమైన పని అన్నట్టుగా భారత రాయ విదేశాంగ భారత విదేశాంగ కార్యదర్శి తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. పరస్పర పన్నుతో నష్టమే బా అమెరికా భారత్ వాణిజ్యంలో ఇప్పటి వరకు భారత్దే పై చేయి, ఎగుమతులు ఎక్కువ దిగుమతులు తక్కువ, అమెరికా కంటే మన సుంకాలు అధికం, పరస్పర పన్నుతో పరిస్థితి మారే ఛాన్స్, ఆటోమొబైల్స్, ఇంధనం, రక్షణ రంగాలపై తీవ్ర ప్రభావం.
పరస్పర పన్నుతో నష్టమే. ఈ విధంగా భారత్ అమెరికా అధిక సుంకాలు విధించడం వల్ల ఈ విధంగా ఇరు దేశాలకు నష్టమే అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఆటోమొబైల్స్, ఇంధనం, రక్షణ రంగాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ విధంగా వాళ్ళ ఉత్పత్తులపై మన వాళ్ళు అధిక సుంకం విధి పన్ను ట్యాక్స్ విధిస్తే మన ఉత్పత్తులపై వాళ్ళు విధిస్తే ఇక్కడ మొత్తం మీద దేశానికి ఆర్థికంగా దెబ్బతినే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. అదా అదానీ అంశం వ్యక్తిగతం, ట్రంప్తో చర్చించే విషయం కాదని అమెరికాలో మీడియాతో ప్రధాని పర్యటన ముగించుకొని భారత్కు మోడీ. అదానీ అంశం వ్యక్తిగతం, ట్రంప్తో చర్చించే విషయం కాదది, అమెరికాలో మీడియాతో ప్రధాని పర్యటన ముగించుకొని భారత్కు మోడీ. ఈ విధంగా అదానీ విషయాన్ని ఇక్కడ మోడీతో ట్రంప్తో చర్చించే ఆ విషయం కాదన్నట్టుగా ఇక్కడ విలేకరుల సమావేశంలో మోడీ తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ట్రంప్తో సమావేశం ముగించుకొని ఇండియాకు తిరిగి వచ్చినట్టుగా చూడొచ్చు, భారత్కు బయలుదేరినట్టుగా చూడొచ్చు నరేంద్ర మోడీ. ఎన్నికలు ఎప్పుడొచ్చినా సిద్ధంగా ఉండాలి. నేడు పోలింగ్ కేంద్రాల జాబితా ప్రకటించాలి. ఎన్నికల సిబ్బందికి శిక్షణను పూర్తి చేయండి. అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ సృజన. స్థానిక సంస్థల ఎన్నికలకు ఎన్నికలు ఎప్పుడొచ్చినా సిద్ధంగా ఉండాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ సృజన సృజన అధికారులకు స్పష్టం చేశారు. నిర్దేశిత షెడ్యూల్ ప్రకారం శనివారం రాష్ట్రంలోని ఐదు వందల డెబ్బై జెడ్పీటీసీ, ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీ స్థానాల పరిధిలో నిర్ధారించిన పోలింగ్ కేంద్రాల జాబితాను ప్రకటించాలని ఆదేశించారు. శుక్రవారం జెడ్పీ సీఈఓలు, డిపిఓలతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఆమె మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల జాబితాను విడుదల చేయాల చేయడంతో పాటు ఎన్నికల నిర్వహణపై సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలను కూడా కొనసాగించాలన్నారు. పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల ప్రక్రియకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకొని సిద్ధంగా ఉండాలని చెప్పారు. స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ల అంశం కోర్టు పరిధిలో ఉందని, న్యాయస్థానం ఇచ్చే మార్గదర్శకాలకు అను మార్గదర్శకాలకు అనుగుణంగా ఎన్నికల ప్రక్రియ విధంగా ఎన్నికల సిబ్బందికి శిక్షణను పూర్తి చేయండి అని అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ సృజన తెలియజేశారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉండాలని ఇక్కడ ఎన్నికల వాళ్ళ ఎన్నికల సిబ్బందికి శిక్షణను పూర్తి చేయండి అని అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో ఇక్కడ పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ సృజన్ వెల్లడించినట్టుగా చూడొచ్చు. సర్వేలో పాల్గొనకుంటే కేసీఆర్ కుటుంబానికి శిక్ష, సామాజిక బహిష్కరణనే. పాల్గొంటే తమ లెక్క తేలుతుందనే భయం, దా దామాషాలో వారికి దక్కని దక్కేది వార్డు నెంబరే. నేనే చివరి రెడ్డి సీఎం అయినా పర్వాలేదు, త్యాగానికి సిద్ధపడే ఈ లెక్కలు తేల్చిన నాయకుడి మాట పాటించే ఈ స్థాయికొచ్చా. ఈ లెక్కలు ఈ లెక్కల్ని తప్పుపడితే నష్టపోయేది బీసీలే. నరేంద్ర మోడీ కన్వర్టెడ్ బీసీ, ఓసీగా పుట్ట పుట్టి కులాన్ని బీసీలో చేర్చుకున్నాడు. వర్గీకరణ అమలుకు చట్టం సీఎం రేవంత్ రెడ్డి. పేదల కోసం పనిచేస్తేనే పదవులు ఢిల్లీ పైరవీలతో రావు. యూత్ కాంగ్రెస్తో సీఎం. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్, జార్ఖండ్ ఇన్ఛార్జిగా కొప్పుల రాజు. దేశంలోని పలు రాష్ట్రాలకు ఇన్ఛార్జీలను నియమించిన కాంగ్రెస్ అధిష్టానం. విధంగా ఇక్కడ కులగణన సర్వే, ఎస్సీ వర్గీకరణపై కాంగ్రెస్ శ్రేణులకు అవగాహన సదస్సులో సీఎం.
కులగణన సర్వే ఇంకా ఎస్సీ వర్గీకరణ అవగాహన సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ఈ విధంగా వివిధ అంశాలపై మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ నేను పై స్థాయి నాయకుని నాయకుని అధిష్టానం మాట విని పనిచేస్తేనే ఈ స్థాయికి వచ్చాను అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ విధంగా కన్వర్టెడ్ నరేంద్ర మోడీని ఉద్దేశించి కన్వర్టెడ్ బీసీ, ఆయన ఓసీలో పుట్టి బీసీగా కన్వర్ట్ చేసుకున్నాడు, ఆయన అనవసరంగా తప్పుపడుతున్నారు ఈ కులగణన సర్వేని అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. నే రెడ్డి సీఎంని నేనే సీఎం చివరి సీఎంనైనా సరే ఇది ఈ చేపట్టిన కులగణన సర్వే అనేది మేము కరెక్ట్ పద్ధతిలోనే చేపించినాం అన్నట్టుగా మాట్లాడుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ రాహుల్ గాంధీ నాయకత్వంలోనే పనిచేసుకొస్తున్నాం, అందుకే ఈ స్థాయిలో ఉన్నా అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ప్రభుత్వం ఈ నెల పదహారు నుంచి చేపట్టనున్న కులగణన సర్వేలో వివరాలు నమోదు చేయించుకుంటే కేసీఆర్ కుటుంబానికి సామాజిక బహిష్కరణ శిక్ష అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ సర్వేలో వివరాలు నమోదు చేయించుకోవాలంటూ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇళ్ల ముందు మేల్కొ మేల్కొలుపు డప్పు కొట్టాలంటూ బీసీలకు ప్రభుత్వం ఈ నెల పదహారు నుంచి చేపట్టనున్న కులగణన సర్వేలో వివరాలు నమోదు చేసుకోకుంటే కేసీఆర్ కుటుంబానికి సామాజిక బహిష్కరణ శిక్ష అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ సర్వేలో వివరాలు నమోదు చేయించుకోవాలంటూ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇళ్ల ముందు మేల్కొలుపు డప్పు కొట్టాలంటూ బీసీలకు ఉద్దేశించి మాట్లాడే విధంగా ఇక్కడ కులగణన సర్వే మరోసారి ఇంకా వివరాలు సేకరిస్తారంట. ఈ నెల పదహారు నుంచి చేపట్టనున్న కులగణన సర్వేలో వివరాలు నమోదు చేయించుకోకుంటే కేసీఆర్ కుటుంబానికి ఈ విధంగా డక్కు డప్పు కొట్టి మేల్కొలుపు చేయాలన్నట్టుగా వాళ్ళ గురించి, కేసీఆర్ కుటుంబాన్ని గురించి మాట్లాడుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. టీ ట్వంటీల రాజకీయాలు ఇష్టం లేకుండా ఆడుతున్న నేతల మాటలు పిల్లలు వినకూడదని తల్లిదండ్రులు ఛానల్ మార్చేస్తున్నారు. నిలవాలి, గెలవాలి, లేదంటే ఓడినట్లే. దేవేందర్ గౌడ్ విజయ తెలంగాణ పుస్తక పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి. టీ ట్వంటీల రాజకీయాలు ఇష్టం లేకుండా ఆడుతున్న నేతల మాటలు పిల్లలు వినకూడదని తల్లిదండ్రులు ఛానల్ మార్చేస్తున్నారు. ఈ విధంగా రాజకీయ నాయకుల మాటలు వినడానికి లే వినడానికి కూడా వీల్లేదన్నట్టుగా ఉన్నాయన్నట్టుగా దేవేందర్ గౌడ్ మాట్లాడుకొస్తారు. ఎల్ఆర్ఎస్ రుసుముతో పది శాతం రాయితీ పురపాలక శాఖ అధికారుల ప్రతిపాదనలు. మందకోడిగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం. వచ్చినవి ఇరవై ఐదు పాయింట్ డెబ్బై లక్షలు, పరిశీలించినవి తొమ్మిది లక్షలు, క్రమబద్ధీకరణకు అనుమతించినవి ఒకటి పాయింట్ డెబ్బై లక్షలే. గత ఆగస్టులో ప్రభుత్వ ప్రకటన ప్రజల అనాసక్తి. రాష్ట్రంలో లేఅవుట్ క్రమబద్ధ క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ కింద రెండు వేల ఇరవైలో వచ్చిన దరఖాస్తులను పరిష్కరిస్తామంటూ ప్రభుత్వం గత ఏడాది ఆగస్టులో కీలక నిర్ణయం తీసుకుంది. అయినా దరఖాస్తుల పరిష్కారం ఆశించిన స్థాయిలో ముందుకు సాగడం లేదు. ఈ ప్రక్రియలో పలు లోపాలను గుర్తించిన అధికారులు రాబోయే మూడు నెలల్లో వీలై వీలైనన్ని ఎక్కువ ఎల్ఆర్ఎస్ రుసుములో పది శాతం రాయితీ పురపాలక శాఖ అధికారుల ప్రతిపాదనలు. మందకోడిగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం. వచ్చినవి ఇరవై ఐదు పాయింట్ డెబ్బై లక్షలు, పరిశీలించినవి తొమ్మిది లక్షలు, క్రమబద్ధీకరణకు అనుమతించినవి ఒకటి పాయింట్ డెబ్బై లక్షలే. గత ఆగస్టులో ప్రభుత్వ ప్రకటన ప్రజల అనాసక్తి. ఈ విధంగా ఎల్ఆర్ఎస్లో పురపాలక శాఖ అధికారుల ప్రతిపాదనలు ఈ విధంగా మందకోడిగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం అనేది చూడవచ్చు ఇక్కడ.
మళ్ళీ అదే తప్పు. జేఈఈ మెయిన్ సెషన్ వన్ పరీక్షలో పన్నెండు ప్రశ్నలు తొలగింపు. గత ఏడాదితో పోలిస్తే రెట్టింపు సిలబస్ దాటి ప్రశ్నలు, అనువాదంలో లోపాలు. ఎన్టీఏ తీరుపై సర్వత్రా విమర్శలు. టీ డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు ఇక తాత్కాలిక ఎస్జిటీలు ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు మంది భర్తీకి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు. విధంగా డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు ఇక తాత్కాలిక ఎస్జిటీలుగా నియమించారు. వాళ్ళ సమస్య పరిష్కారమైనట్టుగా చూసుకోవచ్చు. తాత్కా తాత్కాలికంగా ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు మంది భర్తీకి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు. అక్కంపల్లి రిజర్వాయర్లో చచ్చిన కోళ్లు, బర్డ్ ఫ్లూతో మృతి చెందిన కోళ్లుగా అనుమానం. కాలువలో పడేసిన కోళ్ల ఫామ్ నిర్వాహకుడిపై కేసు, అరెస్టు విచారణకు ఆదేశించిన కలెక్టర్. మూడంచెల్లో శుద్ధితో నీటి సరఫరా, ప్రజలు ఆందోళన చెందవద్దు జల జలమండలి. విధంగా ఇక్కడ బర్డ్ ఫ్లూ వచ్చి మరణించడంతో ఆ కోళ్లను రిజర్వాయర్లో అక్కంపల్లి రిజర్వాయర్లో చచ్చిన కోళ్లను పడేసినట్టుగా చూసుకోవచ్చు. వాటిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడవచ్చు. హైదరాబాద్ జంట నగరాలతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఆరు వందల గ్రామాలకు తాగునీటిని సరఫరా చేసే పెద్ద అడిశర్లపల్లి మండలంలోని అక్కంపల్లి రిజర్వాయర్లో కోళ్ల ఫామ్ నిర్వాహకుడు పెద్ద సంఖ్యలో మృతి చెందిన కోళ్లను పడేశాడు. ఏపీలో బర్డ్ ఫ్లూతో కోళ్లు మృతి చెందుతున్న నేపథ్యంలో రిజర్వాయర్ నుంచి బయటకు తీసిన కోళ్ళు. ఈ విధంగా ఇక్కడ మంచినీళ్ళు అందించే అక్కంపల్లి రిజర్వాయర్లో ఒక కోళ్ల ఫామ్ నిర్వాహకుడు ఈ విధంగా దాంట్లోనే పడేసినట్టు చూసుకోవచ్చు. ఆ కోళ్ళని ఇక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా మనం చూడవచ్చు. ఇక్కడ పట్టుబడ్డ నగదుతో గద్వాల డిపిఓ శ్యామ్ సుందర్, పుల్లూరు గ్రామ కార్యదర్శి ప్రవీణ్ కుమార్ రెడ్డి లంచం కిక్కుతో ఏసీబీకి చిక్కారు. వెంచర్ మేనేజర్ నుంచి రెండు లక్షలు తీసుకున్న డిపిఓ పంచాయతీ కార్యదర్శి, ట్రాన్స్ఫార్మర్ల కోసం ఏడీఈ యాభై వేలు, భూ సర్వే కోసం సర్వేయర్ పన్నెండు వేలు. పై సంపాదన జేబులో పడితే కిక్కే వేరు కావచ్చు, కానీ పట్టుబడితే ఎన్ని చిక్కలో ఎన్ని చిక్కులో కదా. ఈ లాజిక్ మరిచి లంచం తీసుకుంటుండగా అడ్డం అడ్డంగా దొరికిపోయారు వేర్వేరు చోట్ల నలుగురు అధికారులు. గద్వాల జిల్లా ఉండవల్లి. పట్టుబడ్డ నగదుతో గద్వాల డిపిఓ శ్యామ్ సుందర్ విధంగా లంచం తీసుకుంటే ఏసీబీకి చిక్కారు. మేనేజర్ వెంచర్ మేనేజర్ నుండి రెండు లక్షలు తీసుకున్న డిపిఓ పంచాయతీ కార్యదర్శి విధంగా ఇక్కడ లంచం తీసుకుంటూ పట్టుబడ్డట్టుగా చూసుకోవచ్చు. ప్రభుత్వ అధికారులు పంచాయతీ కార్యదర్శితో పాటు డిపిఓ కూడా ఇక్కడ ఏసీబీకి అధికారులకు దొరికినట్టుగా చూడొచ్చు. హెచ్ సిటీలో రెండు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టులు, పురపాలక శాఖ గ్రీన్ సిగ్నల్, నెలాఖరులోపు టెండర్లకు రంగం సిద్ధం. సీఎం సమీక్షించిన మర్నాడే నిర్ణయం. ట్రాఫిక్ సమస్యలకు చెక్కు పెట్టేందుకు పది ప్రాంతాల్లో పదమూడు పాయింట్ యాభై ఆరు కిలోమీటర్ల వంతెనలు, ఆరు చోట్ల ఆరు పాయింట్ యాభై ఎనిమిది కిలోమీటర్ల రహదారుల విస్తరణ, కేబీఆర్ పార్క్ చుట్టూ వంతెనలకు మోక్షం, ఒకే పిల్లర్లపై ఫ్లైఓవర్, మెట్రో కారిడార్, విప్రో చౌరస్తాలో డబుల్ డెక్కర్ నిర్మాణం, కింద వాహనాలు, పైన మెట్రో రైల్. హెచ్ సిటీలో అధికారుల ప్రతిపాదన. నగరంలో అందుబాటులోకి వచ్చే తొలి డబుల్ వంతెన ఇదే.
కేబీఆర్ పార్క్ చుట్టూ వంతెనలు, అండర్ పాస్ల నమూనా చిత్రం. రాజధాని నగరంలో ప్రధాన కూడళ్లు, మార్గాల్లో సిగ్నల్ చిక్కులు లేని ప్రయాణం, ట్రాఫిక్ ఇబ్బందులకు చెక్ పెట్టేలా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రాజెక్టుల్లో కీలక అడుగు పడుతుంది. Hyderabad city innovative transfer transformative infrastructure H C T ప్రాజెక్టుల్లో రెండు వేల నాలుగు వందల కోట్ల పనులను టెండర్లు పిలిచేందుకు పురపాలక శాఖ పచ్చజెండా ఊపింది. ఈ పనులను ఈ పనులకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించిన మరునాడే టెండర్లపై నిర్ణయం తీసుకుంది. దీంతో పది ప్రాంతాల్లో పదమూడు పాయింట్ యాభై మూడు యాభై ఆరు కిలోమీటర్ల మేర ఈ విధంగా కేబీఆర్ పార్క్ చుట్టూ వంతెనలు హైదరాబాదు అభివృద్ధికి సంబంధించి ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. అండర్ పాస్లో హైవేలు నిర్మించబోతున్నట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. హైదరాబాద్లో రోడ్లను ఇంకా మరింత అభివృద్ధి చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. కేబీఆర్ చుట్టూ వంతెనలు, అండర్ పాస్ల నమూనా చిత్రాన్ని చూపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇది రెండు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టులు హెచ్సిటీలో పురపాలక శాఖ గ్రీన్ సిగ్నల్ అన్నట్టుగా త్వరలో ప్రారంభం చేస్తామన్నని ఇక్కడ వార్త మనం చూడవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.